రండి మా, రండి మా, పంచిస్తారండి.
Visuals visuals
నేనది రాష్ట్రం అంతా చేసింటే రాష్ట్రం అంతా చేసింటే
సార్ పట్టుకోండి సార్, అందరూ అట్లా పట్టుకోండి. అట్లే ఉన్నాను సార్. Okay sir.
నాకు మీరు ఎవరు మాట్లాడకన్నా.
నేను ఈ పదకొండు సంవత్సరాల నుంచి ఈ విధంగా నేను ప్రతి సంవత్సరము ఆంజనేయ స్వామి మూడో వారం కానీ నాలుగో వారం కానీ ప్రతి ఒక్కరికి అన్నదానం నా శక్తి మేర అన్నదానం చేస్తున్నాను. ఇక్కడ గుడి కూడా నేను సొంతంగా కట్టాను. ఇక్కడ బాగా ఒక ఇరవై సెంట్లలో మంచి మంచిగా జరుగుతుంది. నాకు కూడా చాలా మంచిగా ఉంది. ప్రజలు కూడా చాలా మంచిగా కావాలని కోరుకుంటూ ఈ విధంగా నేను పదకొండు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు కూడా చేస్తాను. నా శక్తి ఉన్నంత వరకు, నేను ఉన్నంత వరకు నేను చేయగలను. తర్వాత మళ్ళా ఇప్పుడు నాకు డెబ్బై రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఇంకా ఇప్పటి నుంచి మళ్ళీ మనం శక్తి మేర చేస్తాను, తప్పకుండా చేస్తామని.
ఓకే.
మా మానవతా తరఫున మా ప్రెసిడెంట్ గారు, మన చక్రపాణి రెడ్డి గారు మరియు యోగి గారు, వీళ్ళ తరఫున మేము అందరూ డైరెక్టర్ గారు అందరూ వచ్చారు. మేము చా ఇప్పుడు మేము కొన్ని మానవతా తరఫున కూడా చాలా ముఖ్యంగా చేస్తున్నాము. ఈ వచ్చిపోయే దారి నడకన ప్రజలకు నేను ఆకలి తీర్చుకుంటూ నేను మన్ననలు పొందుతున్నాను. అది విషయం.
సార్ అట్లా.
రాతలు అయితే రాయగలుగుతాం కానీ మాటలు ఎట్లా పెడతావు?
ఓకే, నెక్స్ట్.
రాతలు రాయండి
చాలు చాలు, మ్యాటర్ వచ్చాంలే. ఒకటి ఫోటో కొట్టు ఇక్కడ.
Sir.
Okay.
Sir sir.